కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిపాదనల మేరకే కేంద్రం బనకచర్ల ప్రాజెక్టు ప్రపోజల్ ని వెనక్కి పంపింది. కృష్ణా జలాలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు ఏపీ వాడుకోవచ్చని, రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణకు సరిపోతాయని ఒప్పుకుందే నాటి కేసీఆర్ ప్రభుత్వం. పదేండ్ల బీఆర్ఎస్ నిర్లక్ష్యం, వైఫల్యం, అసమర్థత కారణంగా ఈ ప్రమాదకర పరిస్థితులు ఏర్పడ్డాయని నీటిపారుదల, ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు.
ఇప్పుడు వాళ్ళకు ఉన్న ప్రాజెక్టు ఏదైతే వాళ్ళు ప్రతిపాదిస్తున్నారో ఇది Godavari waters dispute tribunal award nineteen ఎయిటీకి వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే ఈ గోదావరి వాటర్స్ ఎట్లా షేరింగ్ చేసిందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ అని చేసి అప్పుడు రాష్ట్రాలకు పంచేసి, ఆ రాష్ట్రాలకు పంచినప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పద్నాలుగు వందల అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు ఇచ్చింది. ఆ పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీల్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకి, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వాటాల విషయంలో కూడా మీరు ఏ విధంగా దీంట్లో మార్పు చేయడానికి వీలు లేదు. మీరు చెప్తున్న ఈ project Polavaram Banakacherla project Godavari waters dispute tribunal అవార్డుకి ఇది వ్యతిరేకం అని చెప్పి కూడా మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా అన్ని స్థాయిలో చెప్పడం జరిగింది. మన ప్రతిపాదన మేరకే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ మరి వాళ్ళ ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా నిన్న వెనక్కి పంపింది. మనం ఏం చెప్పినాం, వాళ్ళ ప్రపోజల్ ఇది గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అవార్డుకి వ్యతిరేకం, యాజ్ it is గా కేంద్ర ప్రభుత్వం మన వాదన అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ ఒప్పుకుంది. అదే విధంగా ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ వ్యతిరేకం, ఇది ఆ వాదన కూడా ఒప్పుకొని ఆంధ్రప్రదేశ్ కి మీరు ఇది వెనక్కి తీసుకుపోయిన ప్రపోజల్ మళ్ళీ మీరు సిడబ్ల్యూసీ క్లియరెన్స్ చేసుకుని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాటర్ అవైలబిలిటీ విషయంలో కూడా వాటర్